మనకు 1000 బిలో మధ్యలోనే సూపర్ Collection దొరుకుతాయి.
Yes sir.
వైట్ కాంబినేషన్.
మనకి డ్రెస్సెస్ లో వచ్చేసి 85 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే 3000 అబోవ్ వరకు ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకు టాప్ బాటమ్, కింద బాటమ్ కూడా ఉన్నది. ఓకే.
లాంగ్ అండ్ హాఫ్ లో చూపిస్తున్నాను. ఇందులో మీరు చూసుకోవచ్చు అన్ని టోటల్ పార్టీ వేర్. ఇది వచ్చేసి కొంచెం మనకి లెంత్ ఎక్కువగా ఉంటది, మంచిగా ఉంటాయి. సైడ్ కట్స్ అనేది ఉంటాయి. ఇందులో గౌన్ టైప్ ఆఫ్ ఉంటాయి. ఇది వచ్చేసి హాఫ్ లెంత్ లో మనకి ఇది వచ్చేసి బోట్ నెక్ ప్యాటర్న్ లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది దీనికి.
ఓకే.
సో ఇది వచ్చేసి డిఫరెంట్ లుకింగ్ లో మనకి హ్యాండ్ చూసినట్టయితే మనకి ఫ్యాన్ డిజైన్ టైప్ ఆఫ్ లో వస్తాయి అన్నట్టు. ఇది వచ్చేసి బెలూన్ టైప్ ఆఫ్ అని అంటాం మనము. ఇవి వచ్చేసి ఇలా లెంత్ వైజ్ డిఫరెంట్ లుకింగ్ లో ఉంటాయి.
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, బటన్స్.
అవును సార్. ఇది వచ్చేసి మనకి అండ్ ఈ కోట్ సెట్ లో ప్రతి ఒక్క దానికి సైడ్ పాకెట్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఓకే, మొబైల్ పెట్టుకోవడానికి.
ఎస్ సార్, ఇప్పుడు సైడ్ పాకెట్స్ అనేది టాప్స్ కూడా ఫెసిలిటీ ఉంది సార్. కొన్ని కొన్ని వాటిలలో ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని వాటిలలో ఉంటాయి. ఇవి వచ్చేసి ఇందులో వచ్చేసి లాంగ్ లో ఇది వచ్చేసి కోట్ కుర్తీలోనే లాంగ్ బేసిక్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అండి.
ఓకే, కింది వరకు వేసుకుంటారు.
మిస్ కావద్దు. వీడియో పైన నంబర్ కి కాల్ చేయండి. వీడియో కాల్ ఆప్షన్ మాత్రమే ఉంది. ఫొటోస్ కావాలంటే ఫొటోస్ అనేది కుర్తీస్లలో అవైలబుల్ ఉంది. శారీస్ లో మాత్రం వీడియో కాల్ ఆప్షన్ ఉంది. వీడియో కాల్ చేశారంటే మీకు మోర్ డిజైన్స్ అనేది చూపిస్తాము. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉంది సార్. 30% చేయాలి, 70% హోమ్ డెలివరీలో తీసుకోవాలి.
ఓకే,
సో ఇవి వచ్చేసి మనకి కలెక్షన్ ప్యూర్ కాటన్ లో, జైపూరి కాటన్ లో అండ్ రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి సార్.
ఇది దీంట్లో టాప్ బాటమ్ రెండు ఉన్నాయా లోపల?
ఇది వచ్చేసి బాటమ్ సార్. బాటమ్ అనేది ఇలా మేము ఫిట్టింగ్ చేసి పెడతాము, ఎందుకంటే డివైడ్ అయిపోతే మళ్ళీ ఎక్కడో పడిపోతాయి అని చెప్పేసి దీనికే ఫిట్టింగ్ చేసి పెడతాం అన్నట్టు మనము.
ఓకే, ఫిట్టింగ్ చేసి పెట్టారు. ఓకే ఓకే
సైజెస్ అయితే ఇందులో కోంబో ప్యాక్ అనేది వస్తుంది. సేమ్ కలర్ 4 సైజెస్ వస్తాయి, M, L, XL, XXL.
Okay,
ఇవి వచ్చేసి కాటన్, ప్యూర్ కాటన్ బేసిక్ లో మనకి
బాగుంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది. అసలు నీకు కింద డిజైన్ ఉన్నది,
సింపుల్ లుకింగ్ లో ఉంటాయి. Dark shade, light shade, pastel shade మనకి కలర్ బేసిక్ లో కూడా మీరు చాయిస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
simple looking.
అండ్ ఏది చూస్తే అది మాత్రం కంపల్సరీ మీకు వస్తాయి.
వాష్ చేసిన తర్వాత సింక్ అవడము, కలర్ పోవడము,
అలా ఉండదు సార్, 110% నాది గ్యారంటీ అండి. అండ్ మీకు రిటర్న్ చేసుకునే చాయిస్ కూడా ఉంది. 6 మంత్స్ వరకు రిటర్న్ చేసుకోవచ్చు. మనీ అయితే రిఫండ్ అవ్వదు, మాల్ మాత్రం ఎక్స్చేంజ్ అవుతుంది.
రీప్లేస్మెంట్. కలర్ పోదు, సింక్ కాదు. ఒకవేళ అట్లా పోయిందంటే మేడంకి అండి రీప్లేస్మెంట్ చేసేస్తాం.
Yes sir.
అంత గ్యారెంటీ ఎందుకు చెప్తున్నామంటే అంత క్వాలిటీ మీద మాకు నమ్మకం ఉన్నది కాబట్టి.
ఇది వచ్చేసి లాంగ్ లో సార్. ఇప్పుడు లాంగ్ లెంత్ లో మనకి ప్యూర్ జార్జెట్ లో సార్. ఇది వచ్చేసి లాంగ్ లెంత్ లో చాలా మనకి ఆర్డర్స్.